ఇండియా వర్సెస్ జింబాబ్వే మధ్య జరుగుతున్న ఐదు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా రెండో టీ ట్వంటీలో జింబాబ్వేపై భారత్ వంద పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. రెండు వందల ముప్పై ఐదు పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన జింబాబ్వేను టీమిండియా బౌలర్లు నూట ముప్పై నాలుగు పరుగులకే ఆలౌట్ చేశారు. ముఖేష్, ఆవేశ్ ఖాన్లు మూడు వికెట్లు తీయగా రవి బిష్ణోయ్ రెండు వికెట్లు, సుందర్ ఒక వికెట్ తీశారు. అంతకుముందు బ్యాటింగ్ చేసిన టీమిండియా అభిషేక్ శర్మ చాలా అద్భుతమైన సెంచరీతో రాణించాడు. రుతురాజ్ గైక్వాడ్ డెబ్బై ఏడు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. చివర్లో రింకు సింగ్ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. నలభై ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. వీళ్ళు ముగ్గురు రాణించడంలో టీమిండియా భారీ స్కోరు నమోదు చేసింది. ఐదు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా ఒకటి ఒకటితో సమం చేసింది టీమిండియా. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించిన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించారని రోహిత్ శర్మ అన్నాడు. అభిషేక్ శర్మ సెంచరీపై ప్రశంసల వర్షం కురిపించాడు రోహిత్ శర్మ. చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడావు తమ్ముడని రోహిత్ శర్మ పేర్కొన్నాడు. అనంతరం చివర్లో రింకు సింగ్ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడని అతనిపై కూడా ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు మాజీ క్రికెటర్లు. రుతురాజ్ గైక్వాడ్ కూడా చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు ఈ మ్యాచ్లో.